Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అందరి ముందు రామరాజుని అనాథ అని అవమానిస్తున్న భద్రావతికి ఎంట్రీ ఇచ్చి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామరాజు కన్న తండ్రి. అసలు ఏం జరిగింది? రామరాజుకి తండ్రి ఉన్నాడా? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఊళ్ళో శ్రీరామనవమి ఉత్సవాలకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక ఆ ఉత్సవాలకి రామరాజు కుటుంబాన్ని, భద్రావతి కుటుంబాన్ని ఆహ్వానించడం కోసం ఊరి పెద్దలు భద్రావతి ఇంటికి వెళ్తారు. ఇక ఊరి పెద్దలు అక్కడికి వెళ్ళి భద్రావతితో, భద్రావతి గారు, మన ఊరి గుళ్ళో జరగబోయే శ్రీరామనవమి ఉత్సవాలకి ప్రతి సంవత్సరం లాగానే మీ కుటుంబం మీరు తప్పకుండా రావాలి. ఆ స్వామివారికి మీ కుటుంబమే కదా బియ్యం పోసేది అని అంటారు. ఇక అది విని విశ్వకి చాలా కోపం వస్తుంది. చూడండి, మేము ఏ ఉత్సవాలు జరుపుకునేంత సంతోషంగా అయితే లేము, మీరు ముందు వెళ్ళొచ్చు అని చెప్పగానే ఇక భద్రవతి, రే నీకేం తెలీదు, నువ్వు వాగు అని చెప్పి, చూడండి మేము రేపు జరగబోయే శ్రీరామనవమి ఉత్సవాలకి మా కుటుంబంతో సహా వస్తున్నాం. ఏర్పాట్లకి ఏమీ తగ్గకుండా చాలా బాగా చేయండి, ఏమైనా అవసరం ఉంటే మమ్మల్ని అడగండి అని భద్రవతి అంటుంది. ఇక అది విని ఊరు పెద్దలు చాలా సంతోషంగా నేరుగా రామరాజు ఇంటికే వెళ్తారు. ఇక రామరాజుతో ఉత్సవాలకి రమ్మని చెప్పగానే రామరాజు రామరాజు కుటుంబం అంతా కూడా ఉత్సవాలకి వస్తామని సంతోషంగా చెప్తారు. ఇక భద్రావతితో విశ్వ అయితే, ఏంటత్తా మనం మన ప్రేమ దూరమైనందుకు ఇంతలా బాధపడుతున్నాం. ఆ రామరాజు పెద్ద కొడుకు పెళ్లి చేసి ఆ ఇంట్లో సంతోషాలు చూస్తున్నాం. అలాంటిది ఇప్పుడు మనం ఉత్సవానికి వెళ్ళడం అంత అవసరమా? నాకు ఇష్టం లేదు అని అంటాడు. అప్పుడు భద్రవతి, నాకేమో ఉత్సవంకి వెళ్ళాలన్నంత సంతోషంగా ఉంది అనుకుంటున్నవారా? ఈ వంకతో ఆ రామరాజుని ఎంతలా అవమానించాలో అంతలా అవమానించబోతున్నాం. రేపు ఊరి పెద్దల ముందు రామరాజుకి వాడి స్థాయి ఏంటో మళ్ళీ గుర్తు చేయబోతున్నాం. ఇక ఊళ్ళో వాడు ఎప్పటికీ తల ఎత్తుకోలేకుండా చేయబోతున్నాం అని భద్రవతి అంటూ ఉంటే విశ్వసేనాపతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంటత్తా ఏం చేయబోతున్నావు అని అంటే ఇక సేనాపతి, అవునక్క నీ ప్లాన్ ఏంటి అని అంటాడు. అప్పుడు భద్రావతి, చెప్తే థ్రిల్లేముందిరా, ఆ రోజే చూపిస్తాను ఈ భద్రావతి అంటే ఏంటో అని భద్రావతి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉత్సవం జరిగే రోజు రానే వస్తుంది. ఊళ్ళో పెద్దలు శ్రీరామనవమి ఉత్సవాలకి అన్ని ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేస్తూ ఉంటారు.
ఇక రామరాజు కుటుంబం, భద్రావతి కుటుంబం ఇద్దరూ కూడా ఉత్సవానికి గుడికి వస్తారు. ఇక గుడికి వచ్చిన తర్వాత ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుంటూనే ఉంటారు. ఇక భద్రావతి, రే రామరాజు, ఈరోజు నేను అవమానించేది నీకు జీవితాంతం గుర్తుంటుందిరా అని భద్రావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉత్సవం మొదలవ్వడంతో స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక ఊరి పెద్దలు రామరాజు కుటుంబంతో, రామరాజు గారు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మీరు స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించండి అని చెప్పగానే ఇక రామరాజు కుటుంబం చాలా సంతోషంగా స్వామివారికి బట్టలు పెడుతూ ఉంటారు. అప్పుడే భద్రవతి ఒక్క నిమిషం ఆగండి అని అంటుంది. భద్రవతి అలా అనేసరికి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఊరి పెద్దలు, ఏంటి భద్రావతి గారు, ప్రతి సంవత్సరం లాగానే రామరాజు గారి చేత పట్టు వస్త్రాలు పెట్టిస్తున్నాం కదా, ఎందుకు అడ్డుకుంటున్నారు అని అంటారు. అప్పుడు భద్రవతి, మీరు స్వామివారికి ఉత్సవం జరిపిస్తున్నారా లేదా ఉత్సవం పేరుతో స్వామివార్లని అవమానిస్తున్నారా అని అంటే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, చూడు భద్రవతి, మనకు మనకు ఏవైనా కోపాలు ఉంటే అవి బయట చూసుకోవాలి, అంతేకాని ఇలా గుడిలో ఈ విషయాలు మాట్లాడుకోవద్దు అని అంటే, రేయ్ నీతో ఎవరు మాట్లాడుతున్నారా అని చెప్పి ఊరి పెద్దలతో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి, అసలు ఆ రామరాజు గాడు ఎవడు, ఎవడికి పుట్టాడో, వాడి ఇంటి పేరేంటి, వాడి గోత్రం ఏంటి, అదేది తెలియకుండా ఒక అనాథ అనామకుడి చేత స్వామివార్లకి బట్టలు పెట్టేయడం ఎంత అవమానం అని భద్రవతి అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, మీ దుర్బుద్ధి ఇదా, ఎంత నీచానికి దిగజారారు, స్వామివారు అలాంటివేవీ చూడరు, మనసు మంచిగా ఉంటే ఆ స్వామి కరుణిస్తారు, మర్యాదగా అడ్డు తప్పుకోండి అని అంటే ఇక భద్రవతి, లేదు, ఈ ఈ రామరాజుగాడు స్వామివారికి బట్టలు పెట్టడానికి వీల్లేదు అని భద్రవతి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక పెద్ద మనిషి ఎంట్రీ ఇస్తాడు. ఆగండి అని అంటాడు. ఇక అతను ఎంట్రీ ఇవ్వడంతో భద్రవతి, రామరాజు, ఊరి పెద్దలందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆ పెద్ద ఆయన భద్రావతి దగ్గరికి వచ్చి, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎవరికి కులం లేదంటున్నారు, మతం లేదంటున్నారు, గోత్రం, ఇంటి పేరు, కన్నవాళ్ళు లేరంటున్నారు అని అంటే ఇక భద్రవతి ఇంకెవరికి, ఆ రామరాజు గాడికి అని అంటుంది. ఇక ఆ పెద్ద మనిషికి చాలా కోపం వచ్చి, ఇంకొక మాట నా కొడుకుని గౌరవం లేకుండా వాడు వీడు అన్నావంటే నీకు మర్యాద దక్కదు అని అంటాడు. అది విని భద్రావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భద్రావతే కాదు, రామరాజు, అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, ఏంటి మీరు అనేది, మీరు ఆ రామరాజు తండ్రా అని అంటే, అవును, రామరాజు నా కన్న కొడుకు. చిన్నప్పుడు మా ఊళ్ళో కూడా ఇలాంటి ఉత్సవంలో వాడు తప్పిపోయాడు. వాడిని వెతుక్కుంటూ ఇన్ని సంవత్సరాలు దేశదిమ్మరిగా తిరిగాను. కానీ ఇన్నాళ్ళకి నా కొడుకు ఇక్కడ ఉన్నాడని నాకు తెలిసింది. అందుకే నా కొడుకు కోసం వచ్చాను. ఇంకొకసారి నా కొడుకు ఎవరూ లేరని అనాథ అని మాట్లాడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. వాడికి కన్న తండ్రిని నేనున్నాను. వాడి ఇంటి పేరు దుగ్గిరాల ఇంటి పేరు, నేను వాళ్ళ తండ్రిని అని చెప్పి చెప్పగానే ఇక భద్రావతికి చాలా కోపం వస్తుంది. ఇక నవ్వుకుంటూ ఎగతాళి చేస్తూ, బాగుంది రామరాజు, చాలా బాగుంది, నిన్నందరూ ఇలా అనాథ అని అవమానిస్తున్నారు అని ముందుగానే డబ్బిచ్చి ఇతనితో ఇలా చెప్పిస్తున్నావు కదూ అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక రామరాజు తండ్రికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక కోపంగా భద్రావతి చెంప పగలగొడతాడు. ఇక అది చూసి భద్రావతి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. చూడు, డబ్బుకి కక్కుర్తిపడి ఒక తన కొడుకు కాంది కొడుకు అని ఎలా చెప్పుకుంటారు? ఇప్పుడు చెప్తున్నాను, ఈ దేవుడు సాక్షిగా చెప్తున్నాను, రామరాజు నా రక్తం పంచుకొని పుట్టిన నా కన్న కొడుకు అని చెప్పగానే ఇక భద్రావతి ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ భద్రావతికి జరిగిన అవమానాన్ని తట్టుకోలేక భద్రావతి, సేనాపతి, విశ్వ వాళ్ళ కుటుంబం మొత్తం కూడా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రామరాజు తన తండ్రి దగ్గరికి వచ్చి, నిజమా మీరు చెప్పేది, నిజమా మీరు నా కన్న తండ్రా అని అంటే, అవును రామరాజు, నువ్వేరా నా కొడుకువి అని చెప్పగానే ఇక రామరాజు ఎమోషనల్ అయిపోయి ఇక తన తండ్రిని హగ్ చేసుకుంటాడు. ఇక ఇది చూసి రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా రామరాజు కన్న తండ్రి ఎంట్రీతో భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.